మీ వెరీ డియర్ ఫ్రెండ్, మా అందరికీ మనసు ఎంత ఇష్టమో చెప్పలేనంత ఇష్టం ఉన్న సమంత గారి పెళ్లి.
ఎస్.
యా, సో మీరు స్వయంగా వెళ్ళొచ్చారు పెళ్లికి.
వన్ ఆఫ్ the చెప్పాలంటే స్వప్న గారు, I mean, great things have been happening and you know Samantha wedding is probably, నేను చెప్పొచ్చు, ఈ మధ్య కాలంలో అంత ప్రొఫౌండ్ వెడ్డింగ్ కి నేను వెళ్ళలేదు. అంటే ఆ వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు ఆ you know the purity of ఒక మ్యాన్ అండ్ ఉమెన్ కలిసినప్పుడు ఆ శాంక్టిటీ, ఆ you know what, I'm not able to find the word, ఆ వాళ్ళు how they come together, అంత ప్రొఫౌండ్ గా ఆ పెళ్లిని అలా చూడడం was one of the best things you know in the recent past అని చెప్పొచ్చు.
రైట్, ఎవ్రీబడి నోస్, అందరికీ తెలుసు, you been very close to Nagarjuna గారి ఫ్యామిలీ అప్పుడు, అండ్ సమంత మీకు చాలా క్లోజ్ ఫ్రెండ్ కూడా ఇప్పుడు కూడా ఆఫ్ కోర్స్.
ఇప్పుడు కూడా. ఇద్దరు ఫ్యామిలీస్ ఇప్పుడు కూడా, అప్పుడు కూడా.
ఇద్దరు ఫ్యామిలీస్ అప్పుడు కూడా. బట్ ఎలా మీకు సామ్కి మీకు ఎలా ఫ్రెండ్షిప్ కుదిరింది? On what topics do you actually connect a lot? About life?
About laughter.
Laughter, okay.
ఇద్దరము అంటే we can laugh for smallest of the smallest things. అంటే ఫ్రీ స్పిరిటెడ్ మేమిద్దరం. మా మీద మేము జోక్స్ చేసుకోగలుగుతాం, ఇద్దరు ఒకరిని ఒకరు ఏడిపించుకోగలుగుతాం. అంటే చాలా బ్యాడ్ గా అంటే ఏదన్నా అనవచ్చు ఇద్దరు, అంటే we can say each other anything. So that is the comfort. నువ్వు సెలబ్రిటీ, నేను ఇది, నేను ఇలా అనలేను నీతోని, ఈ పాయింట్ అవుట్ చేయలేను, అట్లా ఏ కాకుండా నాదేం తప్పు ఉంటే దాన్ని ఎంత ర్యాగింగ్ చేస్తా, తను ఎంత ర్యాగ్ చేస్తుందంటే నన్ను, she can say anything, I can say anything to her. So basically ఆ ease, you know comfort level is so much that we can tease each other, scold each other, అలగచ్చు మేము, కొట్లాడుకోవచ్చు, పిచ్చి పట్టినట్టు నవ్వచ్చు. <laughs> That is the connection.
<laughs> Beautiful place to be in.
Pure connection.
So for what she's been through, అంటే తను ఓపెన్ గానే వోకల్ గా తన హెల్త్ గురించి మాట్లాడిన సందర్భాలు and other times personal crisis అన్ని వచ్చిన టైంలో మీరు ఎంత హ్యాపీ ఫీల్ అయి ఉంటారు మీ డియర్ బడ్డీ ఫ్రెండ్ పెళ్ళవ్వడం?
Right. మందికే తెలుసండి. అంటే తను అందరికీ తెలుసు she went through lot అని. కానీ దగ్గరుండి చూసిన వాళ్ళకి దాని depth, what all she did, తన హెల్త్ బాగాలేనప్పుడు, మ్యారేజ్ బ్రేక్ అయినప్పుడు ఎన్ని ఎమోషన్స్ తోని తన గ్రాపుల్ చేసింది. అండ్ అదొక్కటే కాదు, యాజ్ అ సెలబ్రిటీ ఎన్ని ఎన్ని మాటలు వినింది, you know media ద్వారా, కామెంట్స్ ద్వారా, you know how people judge women so easily in our society. అవన్నీ ఎదుర్కొంటూ తన హెల్త్ ని మళ్ళీ టర్న్ అరౌండ్ చేసి, తనకు వచ్చిన ఇష్యూని you know కనుక్కొని దాన్ని ఎలాగైతే she can make it workable, అంటే తన ఇష్యూ ఉన్నా కూడా మళ్ళీ వర్కౌట్ చేయడానికి, మళ్ళీ వర్క్ చేయడానికి it took her some three years to understand what was happening with her ailments.
Right.
అంటే ఇది మామూలుగా హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్లు వచ్చేది కాదు.
Correct.
It's a very unique thing and not many people are aware of it.
Right.
So అది తను తెలుసుకొని దాన్ని you know ఏది ట్రిగర్ చేస్తుంది, ఏం చేస్తే అది ట్రిగర్ అవుతుంది, ఏది చేయకపోతే ట్రిగర్ అవ్వట్లేదు, ఎలా తింటే, ఎలా పడుకుంటే, ఎలా ఆలోచిస్తే, అవన్నీ ఒక పిహెచ్డి చేసింది తను with her own body, mind. And now she's you know ఆ పట్టు వచ్చింది తను ఎట్లా చేస్తే she can live a normal life. అది అందరితో సాధ్యం కాదు. చాలా మంది ఈజీగా గివ్ అప్ చేస్తారు.
చాలా పెద్ద విక్టరీ. అవును.
But she is a fighter, she is a mad fighter, and ఆ స్పిరిట్ వల్లే she is who she is, and that's why so many millions of people like for who she is.
Actually అది మీరు కరెక్ట్ గా చెప్పారు. ఆవిడ చాలా షీజ్ అ వండర్ఫుల్ యాక్టర్ అన్న విషయం పక్కన పెడితే, షీజ్ అ గ్లామరస్ స్టార్ అన్న విషయం కూడా పక్కన పెడితే, you yes
అది నాకు అసలు గుర్తుకు రాదు, because I see her as a person కాబట్టి ఆ spirit is what I see.
I think even audience కూడా తనతో అలాగే కనెక్ట్ అవుతారని నా ఫీలింగ్.
Correct.
ఎందుకంటే తను మంచి గ్లామర్ స్టార్, అవన్నీ అసలు తిరుగులేని విషయాలు ఇవన్నీ కూడా.
అవును అవును
బట్ యాజ్ అ పర్సన్ తన ఇన్నర్ సోల్ బయటకు వస్తున్నట్టు కనిపిస్తారు. She always wears her heart on her sleeve అన్నట్టు, రిజర్వ్డ్ గా కానీ ఐస్ కోల్డ్ గా కానీ she looks very vulnerable, very sweet.
అవును అవును Absolutely.
And so Raj గారికి తనకి ఈ జోడీ ఎలా కుదిరిందని మీకు అనిపిస్తుంది? అంటే how do you feel when you you seen Raj గారు?
Beautiful opposite energies come together లాగా. You know Sam is very energetic, vibrant, lively and laughs a lot. Raj energy నేను ఎక్కువగా కలవలేదు, తను ఫస్ట్ టైం కలిసాను పెళ్లిలో. Once once or twice I spoke to him on the phone. Very calm energy, you know like protective, calm energy. So ఈ bouncing ball and this you know calm person, when they come together, this అంటే బ్యూటిఫుల్ బ్యాలెన్స్ లాగా అనిపించింది. And from a nice simple family, you know values అయినా కల్చర్ అంటే రెస్పెక్ట్.
true.
ఇన్ఫాక్ట్ శోభరాజు గారు వాళ్ళ ఆంటీ అని నాకు మొన్నే తెలిసింది.
శోభరాజు గారు. అవును, నాకు ఇన్ఫాక్ట్ నాకు స్వీట్ మెమరీ ఏంటంటే నేను కాన్సర్ట్ పాడినప్పుడు రాజ్ ఆయన వచ్చారు యాజ్ అ చీఫ్ గెస్ట్ అక్కడే శోభరాజు గారి దగ్గరే.
ఆహా, ఓ వండర్ఫుల్. ఓకే, అది నాకు మొన్నే తెలిసింది. So the family is also very much into arts, culture, very rooted and grounded. So it's a beautiful like two people coming together.
And వాళ్ళిద్దరికీ ఇష్టమైన, I don't know, సామ్కి అయితే చాలా ఇష్టమైన ఈషా యోగా సెంటర్ లో పెళ్లి చేసుకోవడం అనేది కోయంబత్తూర్లో చాలా మెమరబుల్, చాలా సిగ్నిఫికెంట్.
చాలా చెప్తే నమ్మరు స్వప్న గారు, లైక్ జస్ట్ ఇమాజిన్, ఇప్పుడు పెళ్ళిళ్ళు మనం వెళ్తూ ఉంటాము, lot of noise, cameramans, videographers, friends, you know at least minimum three hundred, five hundred, thousand, ten thousand weddings కూడా నేను వెళ్ళాను, అట్లాంటి వెడ్డింగ్స్ కూడా వెళ్ళాను. అండ్ లాట్ ఆఫ్ కేయాస్. అంటే అది తప్పు అనట్లేదు, కానీ అది కట్ చేసి ఇక్కడికి వచ్చి చూస్తే కనుక It is like only ten ten people ఒక్కొక్క ఫ్యామిలీ తరఫు నుండి, ఎవరైతే మీ గురించి ఫుల్గా తెలిసిన వాళ్ళు, మిమ్మల్ని ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లో చూసిన వాళ్ళు, మీరు అంటే ప్రేమ ఉన్న వాళ్ళు, మీకు మంచి జరగాలని మనసుతో కోరుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళ మధ్యలో ఆ దేవి సన్నిధిలో ఆ ఎక్కువ నాయిస్ లేకుండా క్వైట్గా ఫైర్ ముందర when the man and woman అంటే అట్లా వాళ్ళు అక్కడ నుంచున్నప్పుడు I felt they were embodying Shiva and Shakti. అంటే అండ్ ఆల్సో not loud మంత్రాలు, మైక్రోఫోన్స్ అవన్నీ లేకుండా there is a simple process. And ఇంకోటి నాకు అంటే నాకు ఇట్లా I goose bumps వచ్చిన ఈవెంట్ ఏంటంటే this a సూత్ర, ఒక సూత్రాన్ని బ్రైడ్ ఫింగర్ నుండి బ్రైడ్ గ్రూమ్ ఫింగర్ కి అటాచ్ చేస్తారు. That itself when they were doing ఆ ప్రాసెస్ చేసినప్పుడే I felt energetically something was happening between them. And ముందర ఫైర్ అండ్ పంచభూతాల you know cleansing process and not much of talking. So you're there's no noise, there's no chaos. People whom you love ఉన్నారు పక్కకి, you're into each other. Just imagine energetically ఎంత చార్జ్ అప్ అయి ఉంటుంది atmosphere.
Correct.
So that sanctity అంటే ఆ పవిత్రత ఏదైతే మ్యారేజ్ లో ఉందో ఆ మ్యారేజ్ లో నాకు felt it even as a spectator. మీరు చెప్తే నమ్మరు, ఆ పెళ్లిలో కూర్చున్న ఉన్నదే twenty five members I think, on the whole close of the family and friends, best అంటే who seen each person journey చూసిన వాళ్ళు మాత్రమే.
Only close family. Okay, right. మీరున్నారు. I think Ram Charan గారు వచ్చారా?
లేదు,
లేదు. Nobody else came from the film film industry from what we know.
no nobody. Some friends of her immediate Nandini గారు ఒక్కరే ఫిలిం ఇండస్ట్రీ అంటే కనుక, అండ్ హర్ ఫ్రెండ్స్ అంటే తన థిక్ అండ్ థిన్ లో చూసిన వాళ్ళు, ఆమెకి తన గురించి ఫుల్ గా తెలిసిన వాళ్ళు.
Nandini, అవునవును,
అది రాజ్ సైడ్ ఫ్యామిలీ కూడా కంప్లీట్లీ క్లోజ్, అక్క వాళ్ళ నెఫ్యూస్ అట్లా దగ్గర వాళ్ళు బంధువులు మాత్రమే. అండ్ అలాంటి వాళ్ళ మధ్యలో ఇలాంటి పవిత్రమైన ఫైర్ తోని ఈ సూత్ర కనెక్షన్ తోని చేసుకున్నప్పుడు ఆ ఆ పవిత్రత ఏదైతే మ్యారేజ్ అని అంటామో మనం, you know scriptures చదివే ఆ ఫీలింగ్ అనేది వచ్చి, I won't you won't believe seven women were crying. అంటే అంత ఎనర్జెటిక్ ఎనర్జెటిక్ గా it's not a social event, it is an energy process. So you can feel it. ఏదో చేస్తున్నారు ఐడో అట్లా కాదు, everybody felt it. So there must be something to it కదా. ఆ పవిత్రత, ఆ you know depth, profoundness profoundness of that ceremony was, I can't tell you in words, I can go <laughs> on and on and on.
అవును.
కానీ ప్రతి ఒక్కరిలో ఒకలాంటి ఎక్స్పాన్షన్, ఇట్లా ఎక్స్పాండ్ అయిన అయిన ఫీలింగ్, ఎమోషనలీ చార్జ్డ్ అండ్ ఒకలాంటి wow such a beautiful culture we're being a part of అన్న హ్యాపీ ఫీలింగ్ తోని we all left with tears in our eyes and wishing the best for them. <laughs>
All of us wish the best for them.